అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేనేంటంటే ఈ వీడియోలో మీరు ఎప్పుడైనా తిరుపతి సేవకు వెళ్ళారా? అది వెళ్ళలేనట్లయితే దాని అనుభవాలు ఎలా ఉంటాయో మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. మేము మొత్తం 15 మెంబర్స్ వెళ్ళామన్నమాట. ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. మా అమ్మ, పిన్ని వాళ్ళైతే చాలాసార్లు వెళ్ళారు. నాకు ఎప్పటి నుంచో వెళ్ళాలని కోరిక అనమాట. ఇంకా మా పిన్ని గ్రూప్లో అయితే నన్ను యాడ్ చేసుకుంది. మొత్తం 15 మంది కలిసి వేరు వేరు ట్రైన్లో అనమాట కలిసి ఇక్కడ సేవా సదన్ చూపిస్తున్నాను చూడండి, ఆ సదన్లో కలుసుకున్నాం అనమాట. అక్కడ మనకి రూమ్స్ అలాట్ చేస్తారు. ఆ రూమ్లో మనకి అంతా వాళ్ళ ఫెసిలిటీసే ఉంటాయి. మనం ఏం కష్టపడక్కర్లేదు. ఫుడ్ కూడా మన దగ్గరికే వస్తుంది. అలా 15 మెంబర్స్కి డ్యూటీస్ వేస్తారనమాట, 4 4 అవర్స్. ఫస్ట్ రోజు అయితే మాకు గోవిందరాజ స్వామి టెంపుల్లో పడింది. అక్కడ సేవ అయిపోయిన తర్వాత మేమందరము సెకండ్ డే వచ్చి పద్మావతి అమ్మవారి టెంపుల్లో అన్నదాన కార్యక్రమానికి అయితే వెళ్ళాము. అక్కడ వేశారు. ఫస్ట్ అయితే వెజిటబుల్ కటింగ్, తర్వాత అన్నం అంతా సర్వ్ చేయడం భక్తులకి. అదంతా వీడియోస్ తీయకూడదు కాబట్టి నేనేమి యాడ్ చేయలేదు. ఇంకా థర్డ్ డే వచ్చేసి అలిపిరి మెట్ల మార్గం దగ్గర వేశారు ఈవినింగ్. ఆ రోజు డే మార్నింగ్ అంతా మాకు ఖాళీ ఉంది కాబట్టి ఏం చేసామంటే వకులాదేవి టెంపుల్, ఇంకా శ్రీనివాస మంగాపురం, అలాగే మన కపిల తీర్థం ఇవన్నీ కవర్ చేసామన్నమాట. ఇంకోటి శివాలయానికైతే కూడా వెళ్ళాము. అక్కడ మనకి ఎప్పుడో భారతదేశంలో తొలి శివాలయం అంటండి. అక్కడ కూడా వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసేసుకుని ఆ రోజు ఈవినింగ్ ఇంకా మనం కొండమీదకి వెళ్ళడం. ఎలా ఉంటుందంటే 7 డేస్ సేవ ఇస్తారు. మార్నింగ్ ఫస్ట్ 3 డేస్ వచ్చి కింద సేవ ఉంటుంది. తర్వాత 4 డేస్ సేవ మాకు పైకి ఇచ్చారనమాట. ఆ రోజు ఏం జరిగిందంటే చాలా గ్రూప్స్ వచ్చేసినాయి కాబట్టి లక్కీగా ఒక 10 గ్రూపుల్ని ముందే 7 రోజుల సేవకి పైకి పంపించేశారు. మేమైతే కింద 3 డేస్ ఉన్నాము. తర్వాత 4 డేస్ పైన సేవ. 4 డేస్లో ఫస్ట్ డే వచ్చి మాకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ఉన్న భక్తులకి పాలు, టిఫిన్, ఇంకా అన్నం అవన్నీ సర్వ్ చేయడం అనమాట. క్యాంటీన్ అనమాట. క్యాంటీన్కి ఇచ్చారు. ఆ రోజు క్రౌడ్ అయితే చాలా ఉంది. మా గౌరవ ముఖ్యమంత్రి గారి మనవడు బర్త్డే దేవాంశుదని చెప్పి ఆపారు కొంచెం. క్యూ కాంప్లెక్స్లన్నీ ఫుల్ అయిపోయినాయి. ఆ రోజు మనకి సీఎం గారు వచ్చి అన్నదానానికి 44 ల్యాక్స్ అయితే ఇచ్చారనమాట. ఇంకా ఆ క్రౌడ్ అంతా అయిపోయిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ మాకు ఎక్స్ట్రా డ్యూటీ కావాలని వరాహస్వామి టెంపుల్లో అయితే వేయించుకున్నాము. ఆ రోజు కూడా మాకు లైన్లో పంపించడం భక్తుల్ని. కొంతమందికి గర్భగుడిలో పడింది, కొంతమందికి ఏమో క్యూ బయట పడింది అనమాట. మేము ఏం చేసామంటే ఆల్టర్నేట్గా ఒక 1 అవర్ ఒకళ్ళు, 1 అవర్ అలా కంటిన్యూగా కాకుండా మార్చుకున్నాం అనమాట. అందరికీ సేవ అనేది దొరకాలి కదా. ఇంకా ఆ రోజు ఈవినింగ్ మాకు ఏకాంత సేవ ఇచ్చారు. లాస్ట్ షిఫ్ట్ అనమాట మాది. మాది ఎప్పుడంటే 4 to 8, 8 అంటే 9 వరకు చేసాము. 9కి టెంపుల్ క్లోజ్ అనమాట. ఆ క్లోజ్ అయిన తర్వాత ఏకాంత సేవ ఎవరైతే సేవకులు ఉన్నామో శ్రీవారి సేవకులు వాళ్ళందరికీ ఏకాంత సేవ ఇచ్చారు. ఏకాంత సేవ అలా అయిపోయిన తర్వాత స్వామివారి నైవేద్యాన్ని మమ్మల్ని మాకే తినమని ఇచ్చేసారనమాట. బుట్టతో తెచ్చారండి. దాంట్లో ఏంటంటే కదంబము, సాంబార్ రైస్, అదే కదంబము, పులిహార, సాంబార్ రైస్, ఇంకా దోశలు, వడలు ఇవన్నీ అనమాట. ఇంకా అందరం తృప్తిగా మన ఎంత ప్రసాదం కావాలంటే అంత అనమాట. అవన్నీ ఇచ్చేసి తినేసిన తర్వాత మాకు ఏంటంటే స్వామివారి నిర్మాల్యం అంటే తీసేసిన పువ్వులు ఆ రోజు నైట్ తీసేస్తారు కదా, అవన్నీ మాకు కోనేటిలో కలపమని ఆ బుట్టలు ఇచ్చారనమాట. ఇంకా అవన్నీ తీసుకుని ఏదైనా సేవే కదా మనకి, చాలా ఆనందంగా అవన్నీ తీసుకుని కోనేరులో కలిపేసాం.
ఇంకా ఆ రోజు నైటే మాకు తెలిసింది మాకు సుప్రభాత సేవ కూడా మాకు పడిందని చెప్పి. అది 2:30 నుంచి మార్నింగ్ 8 వరకు అనమాట. ఇంకా నైట్ తొందరగా రూమ్స్కి వెళ్ళిపోయి మనం అంతా రెడీ అయిపోయి 1కంతా లేచి 2కంతా రెడీ అయిపోయి అక్కడ మనకి ఒక గుడి ముందట ఉంటుందన్నమాట సేవకులకి షిఫ్ట్లు ఎక్కడెక్కడ ఎవరు ఉండాలి అని. అవన్నీ వేసిన తర్వాత మాకు మా పిన్నికి అండ్ వేరే మా గ్రూప్లో వేరే ఆవిడకి వచ్చి సన్నిధిలో పడింది. సన్నిధిలో పడితే ఇంకా లక్ అనమాట, చాలా అదృష్టం ఉంటేనే అది పడుతుంది. ఆ రోజు మిగిలిన వాళ్ళందరికీ గొల్ల మండపము, ఇంకా బయోమెట్రిక్, ధ్వజస్తంభం దగ్గర కొంతమంది, కొంతమంది రోప్ దగ్గర అలా పడ్డాయన్నమాట. ఇంకా అందరం సన్నిధిలో వేసిన వాళ్ళు వాళ్ళు మాత్రమే వెళ్ళాలి. ఇక్కడ మనం షిఫ్ట్ అయితే చేంజ్ చేసుకోవడానికి వేరే వాళ్ళ ప్లేస్లోకి వెళ్ళడానికి అలా అయితే ఉండదు. ఇంకా ఆ రోజు అంతా విఐపీస్ బ్రేక్ దర్శనము, సుప్రభాతం అనేది ఇది నా థర్డ్ ఎక్స్పీరియన్స్. 2 టైమ్స్ అయితే లక్కీ డిప్లో వచ్చింది. నేను మా వారు వెళ్ళాము. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఆ రోజైతే ఇంకా ఫుల్ పొగమంచు అనమాట. నాకు రోప్ పడింది. ఆ రోప్ దగ్గర ఉన్నప్పుడు ఇంకా పైనుంచి మంచు, ఈ సుప్రభాతం అంతా బ్రేక్ దర్శనము, విఐపీస్ ఇవన్నీ కూడా మంచి ఎక్స్పీరియన్స్. తర్వాత ఆ రోజు మాకు సేవకులకి మధ్య మధ్య బ్రేక్లో ఏంటంటే దర్శనం ఇస్తారు. మనం 300 రూపీస్ టికెట్ తీసుకుని వెళ్తే ఒక 2 మినిట్స్ అలా చూడగలం స్వామివారిని. అదే సేవకి వెళ్తే చాలా దర్శనాలు అవుతాయి. అలాగే 5 మినిట్స్ ఇంకా స్వామివారి దగ్గరే దర్శనం చేసుకోవచ్చు. అంత అదృష్టం ఉంటుంది సేవకి వెళ్ళిన వాళ్ళకి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఎప్పుడైనా మీకు సేవకి వెళ్ళాలంటే ఆ అవకాశం వస్తే మాత్రం ఖచ్చితంగా వదులుకోవద్దండి. ఏదో ఒకటి ఇంట్లో మనకి ఎప్పుడూ ఉండే వర్కే. ఒకసారి స్వామివారి సేవకి వెళ్ళండి, మీ జన్మ ధన్యమైపోద్ది. నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా మళ్ళీ మళ్ళీ.
ఇంకా సుప్రభాతం అయిపోయిన తర్వాత మనకి రిలీవర్స్ వస్తారు, వేరే షిఫ్ట్ వేరే సేవకులు ఉంటారు కదా, వాళ్ళకి మనం షిఫ్ట్ ఇచ్చేసి మనం రూమ్కి వెళ్ళిపోయాం. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేచాం కాబట్టి ఇంకా 3 వరకు అలా రెస్ట్ తీసుకున్నాం అన్నమాట. సాయంత్రం ఇంకా మన మాడవీధుల్లోకి వెళ్తే శ్రీవారి ఊరేగింపు జరిగింది. అది కూడా దర్శనం చేసుకుని ఇంకా రూమ్కి వచ్చేసాము. తర్వాత రోజు మళ్ళీ వైకుంఠం 2 కాంప్లెక్స్లో కూడా క్యాంటీన్ పడింది అనమాట. ఆ రోజు కూడా పాలు వాళ్ళకి భక్తులకి అన్ని రకాల ఆహార పదార్థాలు అందజేయడం. ఇంకా అదంతా ఎక్స్పీరియన్స్ చేసేసిన తర్వాత మళ్ళీ మాకు ఇంకా సెవెంత్ డే ఏంటంటే మళ్ళీ టెంపుల్ డ్యూటీ పడింది. నేను అనుకున్న, స్వామి ఈసారైనా నాకు సన్నిధి ఇవ్వని చెప్పి మనసులో కోరుకున్నా. నేను కోరుకున్నట్టుగానే నాకు సన్నిధి ఇచ్చారు స్వామివారు. సన్నిధి అంటే మనకి జయ విజయలు ఉంటాయి కదండి టెంపుల్లో, ఆ పక్కన జయ దగ్గర అన్నమాట. అక్కడ పడింది నా షిఫ్ట్. ఇంకా బ్రేక్ రావడం పాపమండి 5 minutes and 7 minutes అలా ఇంకా స్వామివారి దర్శనం అయితే ఇంకా నాకు కళ్ళంపడ ఆనంద బాష్పాలు అనమాట. ఎంత వైబ్రేషన్స్ అంటే నేను ఇంకా చెప్పలేను. ఆ తర్వాత ఆ రోజు ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామివారి ఉద్యానవనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ స్వామివారి ఉద్యానవనం. ఇవన్నీ యాక్చువల్గా లోపలికి వీడియోస్ అవి అలౌ చేయరు, నేను ఇంకా బయట నుంచి తీసాను. ఇది మా గ్రూప్. ఇంకా ఆ రోజు ఈవినింగ్ మేము ఏంటంటే మాకు నెక్స్ట్ డే మాకు ఫ్రీ దర్శనం ఇస్తారు. కాకపోతే ఏంటంటే చాలా దర్శనాలు అయినాయి, సాటిస్ఫైడ్ కాబట్టి అరుణాచలం కూడా వెళ్దామని చెప్పి ఆ రోజు ఇంకా కొండ దిగిపోయి కిందకు వచ్చేసి అరుణాచలం అయితే వెళ్ళిపోయాం. అరుణాచలంలో మాకు 2:30కి అలాగా మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం. 9కి అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత స్వామివారి దర్శనం చేసేసుకున్నాం. ఇదండి నా ఎక్స్పీరియన్స్. ఇంకా మా ఏదన్నా వీడియోకి దానికి సంబంధం ఉండదు, కాకపోతే మీతో చెప్పాలని నేను ఇంకా ఆడియో యాడ్ చేసుకుంటూ చెప్పేశాను. ఇదండి నా ఎక్స్పీరియన్స్. మీరు కనుక ఒకవేళ అవకాశం వస్తే సద్వినియోగపరచుకోండి.
ఓం నమో వెంకటేశాయ. ఉంటాను.